అవని అయితే ట్యాబ్లెట్స్ తీసుకొని వచ్చి పల్లవి పల్లవి అని అయితే పిలుస్తూ ఉంటుంది. అలా అవని పల్లవిని పిలిచేసరికి పల్లవి వస్తూ ఉంటుంది. ఏమక్క అని అంటే ఇదా విటమిన్ ట్యాబ్లెట్స్ కొరియర్ బాయ్ ఇచ్చాడు అని అయితే అంటూ ఉంటుంది. సరే అక్క అని చెప్పి అవి తీసుకుంటూ ఉంటుంది. ఇక పల్లవి ఆ ట్యాబ్లెట్స్ తీసుకుంటూ నువ్వు అనుకునేది ఏం జరగదు అని చెప్పి పల్లవి అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. అవని అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది పల్లవిని చూసి. ఇక పల్లవి అయితే ఆ ట్యాబ్లెట్స్ చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. సరే అక్క కొంచెం పాలు తావా అని అయితే చెప్తూ ఉంటుంది. సరే పల్లవి పాలు తెస్తాను అని చెప్పి అవని అయితే అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక పల్లవి అయితే నిజంగా ఇవి విటమిన్ ట్యాబ్లెట్స్ అక్క అని అంటే ఏమో కొరియర్ బాయ్ తెచ్చి ఇచ్చాడు విటమిన్ ట్యాబ్లెట్స్ అనే చెప్పాడు అని అయితే అంటూ ఉంటుంది. అలా అనేసి పాలు తే అక్క అనేది చెప్తూ ఉంటుంది. ఇక పల్లవి అయితే అవనిని ఎలా ఇరికించానో అనే విషయం అయితే గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. నువ్వే తెలివైనదానివి కాదక్క, నిన్ను ఎలా బురిడి కొట్టించాలో కూడా నాకు తెలుసు. నువ్వు తెచ్చినవి విటమిన్ ట్యాబ్లెట్స్ అని చెప్పి నాకు ఇచ్చావు, కానీ ఇవి విటమిన్ ట్యాబ్లెట్స్ కాదు అబార్షన్ ట్యాబ్లెట్స్. ఆ విషయం నీకు తెలియదు, కానీ నీ చేతుల మీదుగా నాకు ఇచ్చావు కాబట్టి నేనేం చేసినా ఇది నీ మీదకే వస్తుందనే విషయం నాకు తెలుసు అని చెప్పి అంటూ ఉంటుంది. అందుకే నీకు వినిపించేటట్లుగా మా నాన్నతో ఫోన్ మాట్లాడాను. ఇప్పుడు నువ్వు ఎలా దీని నుంచి తప్పించుకుంటావో నేను చూస్తాను అని చెప్పి పల్లవి అనుకుంటూ ఉంటుంది. ఇక అవని అయితే పాలు తెచ్చి అవనికి ఇస్తూ ఉంటుంది, పల్లవికి ఇస్తూ ఉంటుంది. ఇక పల్లవి అయితే ఆ ట్యాబ్లెట్స్ తీసుకొని అవని ముందే తన పొట్టగా చూసుకొని ట్యాబ్లెట్ అయితే వేస్తూ ఉంటుంది. అది చూసి అవని అయితే నువ్వు అబోషన్ చేయించుకోవాలనుకుంటున్నావు, కానీ నేను అది చే జరగనివ్వను అని చెప్పి అవని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక పల్లవి అయితే చక్కగా అవని కాసి చూస్తూ ఆ ట్యాబ్లెట్స్ అయితే వేసుకుంటూ ఉంటుంది. ఇక పల్లవి అయితే నువ్వు ఎంత వేగంగా చిచ్చులో పడతావు అనుకోలేదక్క అని అయితే హ్యాపీగా ఆ ట్యాబ్లెట్స్ మింగుతుంది.